BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాగోతు రమేష్ ఎన్నిక సందర్భంగా అన్నమయ్య జిల్లా రాజంపేటలో పౌర సన్మానం నిర్వహించారు. కార్యక్రమంలో మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొని నాగోతు రమేష్ను ఘనంగా సత్కరించారు. బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి సభా ప్రాంగణం వరకు స్వాగతం పలికారు.
ఏవైతే మెడికల్ కాలేజీని ప్రైవేటు అని ప్రచారం చేస్తున్నారు, వారు తెలుసు అవగాహన రాహిత్యంతో 5 సంవత్సరాల కింద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 8,500 కోట్లతో ఇవాళ మెడికల్ కాలేజీల నిర్మాణం చేయాలని సంకల్పిస్తే దాంట్లో మీరు చేయకపోతే 5 కాలేజీలు అరకుర నీళ్ళతో మాత్రం కాలేజీలు మొదలుపెట్టి 500 నుంచి 600 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఒక్కొక్క కాలేజీకి 60 కోట్లు 70 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఆ కళాశాలలో వైద్య విద్యను ప్రారంభించేశారు. అక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పోవాలంటే తగిన మౌలిక సదుపాయాలు లేవు, తగిన ఫ్యాకల్టీ లేదు.
డౌన్ చేయి, డౌన్ చేయి.
ఇవాళ కూటమి ప్రభుత్వంలో వచ్చి వాటిని సరిచేసే ప్రయత్నం చేస్తుంది. మరి 10 కాలేజీలని పూర్తిగా విస్మరించి నిర్మించకుండా కేవలం ఈ 17 కాలేజీలకి 5 సంవత్సరాల్లో 8,500 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే 12% మాత్రమే.